పాలమూరు జిల్లా పేరు చెప్తే గుర్తుకొచ్చేవి వలసలు, పెండింగ్ ప్రాజెక్టులే. జిల్లాను సస్యశ్యామలం చేసేందుకు అనేక సాగునీటి ప్రాజెక్టులు చేపట్టినా దశాబ్దాలుగా పూర్తి కాకపోవడంతో అనుకున్న లక్ష్యం నెరవేరడం లేదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పాలమూరు ప్రాజెక్టులపై దృష్టి సారించింది. ఇప్పటికే ఉమ్మడి జిల్లా ప్రాజెక్టులపై పలుమార్లు జిల్లా మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులు సమీక్షలు నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ఇవాళ సాగునీటి ప్రాజెక్టుల పురోగతిపై సమీక్ష నిర్వహించనున్నారు. సాగునీటి ప్రాజెక్టుల పూర్తిపై పాలమూరు జిల్లా ప్రజల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి.
ఉమ్మడి పాలమూరు జిల్లా సాగునీటి ప్రాజెక్టులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. అసంపూర్తిగా ఉన్న పాత ప్రాజెక్టులు సహా ఇటీవలే మొదలై పూర్తి కాని పాలమూరు, రంగారెడ్డి, తుమ్మిళ్ల, గట్టు ఎత్తిపోతల ప్రాజెక్టులను వీలైనంత త్వరగా పూర్తి చేసి ఆయకట్టుకు సాగునీరు అందించాలని భావిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడంతో ఇప్పటికే ఆయన కొడంగల్ ప్రజలకిచ్చిన మాట మేరకు అధికారంలోకి రాగానే మక్తల్, కొడంగల్, నారాయణపేట ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేశారు. ప్రస్తుతం డీపీఆర్ రూపకల్పన, సర్వే కొనసాగుతున్నాయి. ఉమ్మడి పాలమూరు సహా నల్గొండ, రంగారెడ్డి జిల్లాలకు పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు సాగునీరు, పన్నెండు వందల ఇరవై ఆరు గ్రామాలకు తాగునీరు, పారిశ్రామిక నీటి అవసరాలు తీర్చేందుకు ఉద్దేశించిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారింది. ప్రాజెక్టులో భాగమైన నార్లాపూర్, ఏదుల, వట్టెం, కరివెన, ఉదండపూర్ జలాశయాల పనులు అరవై శాతం పూర్తయ్యాయి. కాలువలు, సొరంగ మార్గాలు, పంప్ హౌజ్ల పనులు నలభై నుంచి యాభై శాతం వరకు పూర్తయ్యాయి. ఒక్క మోటారులో శ్రీశైలం జలాశయం నుంచి నార్లాపూర్ జలాశయానికి ప్రస్తుతం నీళ్లెత్తిపోయొచ్చు. మిగిలినవన్నీ అసంపూర్తిగానే మిగిలాయి. ఇప్పటి వరకు లక్ష్మీదేవిపల్లి జలాశయం పనులే ప్రారంభం కాలేదు. ఉదండపూర్ జలాశయం కింద పునరావాసం కల్పించడంపై దృష్టి సారించి వీలైనంత త్వరగా ప్రాజెక్టు నుంచి సాగునీరు అందించేందుకు తీవ్ర కసరత్తు కొనసాగుతోంది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం రెండు టీఎంసీల సామర్థ్యంతో పూర్తి స్థాయిలో పనులు చేపట్టాలని ఇంజనీరింగ్ శాఖ అధికారుల్ని ఇప్పటికే ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం పాలమూరు రంగారెడ్డి ప్రధాన ఎజెండాగా మహబూబ్ నగర్లో సమీక్ష చేపట్టనున్నారు.
మక్తల్ నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అనేది స్టార్ట్ అవబోతుందో దాంట్లో ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉండబోతుంది, దాంట్లో డైవర్షన్ ఆఫ్ వాటర్ ఎలా చేస్తే ఇంకా హెల్ప్ఫుల్ అవుతుంది for the people of Narayanpet అనేది చూస్తున్నాం. దాంట్లో రెండు మూడు సజెషన్స్ ఇవ్వడం జరిగింది. ఎట్లా how to convert have చిన్న మినీ లిఫ్ట్స్ ఇస్తే how it can the water spread అవ్వచ్చు ఇంకా కొన్ని విలేజెస్ అనేది మెయిన్గా డిస్కషన్ ఆన్ ఇరిగేషన్.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో జూరాల, నెట్టెంపాడు, కోయల్, భీమా, తుమ్మిళ్ల, గట్టు ఎత్తిపోతల పథకాలు ఉన్నాయి. మహాత్మాగాంధీ ఎత్తిపోతల పథకం పరిధిలో వానాకాలంలో చివరి ఆయకట్టు వరకు నీరందడం లేదు. ఈ సమస్యల్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి నియోజకవర్గానికి నాలుగు లేదా ఐదు టీఎంసీల రిజర్వాయర్లు ఏర్పాటు చేయడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఇప్పటికే మంత్రులు అధికారుల్ని ఆదేశించారు. నెట్టెంపాడు పథకం కింద పనులు పూర్తి కాకపోవడంతో రెండు లక్షల ఎకరాలకు గాను ప్రస్తుతం యాభై నుంచి లక్ష ఎకరాలకు మాత్రమే సాగునీరు అందుతోంది. నెట్టెంపాడు కింద ర్యాలంపాడు జలాశయానికి అనుబంధంగా నిర్మిస్తున్న గట్టు ఎత్తిపోతల పథకం పనులు పూర్తి కాలేదు. జూరాల కుడి, ఎడమ కాల్వల ద్వారా లక్ష ఎకరాలకు సాగునీరు అందుతున్నా రెండో పంటకు నీళ్లందడం గగనంగా మారుతోంది. ఈ నేపథ్యంలో జూరాల, నెట్టెంపాడు, గట్టు ఎత్తిపోతల పథకాల కింద జలాశయాల నీటి నిల్వ సామర్థ్యాల్ని పెంచాలని అక్కడి ప్రజా ప్రతినిధులు కోరుతున్నారు.
గట్టు ఎత్తిపోతల పథకం అంటే ఈ ర్యాలంపాడ్ రిజర్వాయర్ బ్యాక్ వాటర్తోన మనం సెక థర్డ్ ఫేజ్ అంటే గట్టు నిర్మాణం జరుగుతుంది. అది వన్ పాయింట్ త్రీ టీఎంసీ అతి తక్కువ ఖర్చుతోన, అంటే ఆరు వందల ఎకరాలు మాత్రమే వాటర్ స్ప్రెడ్డింగ్ ఏరియా ఉంది. అది గుట్టల నడమల ఉన్నందుకు తక్కువ కాస్ట్తోన కూడా ఆ నిర్మాణం పనులు జరుగుతున్నాయి. దాన్ని కూడా నాలుగు టీఎంసీలకు మార్చండి అని నేను గౌరవ ముఖ్యమంత్రి అడగడం జరిగింది. ఈ దీనివల్ల ఈ ప్రాంతంలో ఒకటి రెండు సంవత్సరాలు కరువు వచ్చిన మళ్ళా ఉమ్మడి జిల్లాలోని మన అలంపూర్ గద్వాల నియోజకవర్గం అంటే కొత్త జిల్లా అయిన అలంపూరు గద్వాల నియోజకవర్గం జోగులాంబ గద్వాల జిల్లాలో మళ్ళీ ఆరు లక్షల ఎకరాలకు సాగు నీళ్ళు వచ్చే విధంగా మళ్ళీ ఆరు లక్షల ఎకరాలు సాగు భూమి ఉంది. మళ్ళీ ఈ సాగు భూమి ఆరు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది.
కోయల్ సాగర్ ఎత్తిపోతల పథకం ఆయకట్టును యాభై వేల ఎకరాలకు పెంచుతూ పనులు చేపట్టినా ముప్పై వేల ఎకరాలకు మాత్రమే సాగునీరు అందుతోంది. భీమా ఎత్తిపోతల పథకం కింద ఉన్న శంకర సముద్రం పునరావాస సమస్య కొలిక్కి రాలేదు. మక్తల్ నియోజకవర్గంలో తొమ్మిది ముంపు గ్రామాల సమస్యలు అపరిష్కృతంగా మిగిలాయి. దేవరకద్ర నియోజకవర్గంలో కరివెన జలాశయం నుంచి కాల్వల నిర్మాణం చేపట్టలేదు. ఇవి కాకుండా మినీ ఎత్తిపోతల పథకాలు, రోడ్ కమ్ చెక్ డ్యాంలు, కాల్వల పూడికతీత, మరమ్మతులు, ఆయకట్టు స్థిరీకరణ ఈ అంశాలన్నింటిపై కూలంకషంగా చర్చించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది.
ముంపు గ్రామాలకు సంబంధించిన విషయాలు స్పష్టంగా తొమ్మిది ముంపు గ్రామాలు ఉన్నాయి. ఆ ముంపు గ్రామాలు ఇరవై ఏళ్ల కింద వాళ్ళ భూముల్ని ఇరవై వేల రూపాయలకు ఎకరాన్ని ఇచ్చి వాళ్ళు ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది అనుకుని కలగన్నారు. ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి బెనిఫిట్సే తప్ప గత పది సంవత్సరాల నుంచి ఒక్క బెనిఫిట్ కూడా వాళ్ళు చేయలేదు. ఆ విషయాన్ని స్పష్టంగా తెలియజేయడం జరిగింది. గతంలో కూడా ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే సానుకూలంగా స్పందించి సంగమండకు ఒక పదకొండు కోట్ల రూపాయలు కూడా రిలీజ్ రిలీజ్ చేయడం జరిగింది. అదే మాదిరిగా నేడుగం కానీ, ఉజ్జల్లి కానీ, అదే మాదిరిగా భూత్పూర్ కానీ, అనుగొండ కానీ, అంకెన్పల్లి కానీ, దాదన్పల్లి కానీ ఈ ముంపు గ్రామాలు పూర్తిగా నిర్వీర్యమైపోయి ఉన్నాయి. దానికి సంబంధించిన అన్ని విషయాల్ని కూలంకషంగా ఇద్దరు శాఖ మంత్రులు చెప్పడం.
ముఖ్యంగా మన దగ్గర కరివెన ప్రాజెక్టు, ఈరోజు కరివెన ప్రాజెక్టును నైంటీ పర్సెంట్ పనులు పూర్తి చేస్తే కానీ రేపు పొద్దున కరివెన ప్రాజెక్టు నీళ్లు వచ్చినా కూడా మనం వాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే కరివెన ప్రాజెక్టుకు సంబంధించి మెయిన్ కెనాల్స్ ద్వారా ఏదైతే కోయిల్ సాగరు, తర్వాత నలభై ఆరు వేల ఎకరాల ఆయకట్టు ఇస్తామని వాళ్ళు ప్రగల్భాలు పలికిరో ఆ మెయిన్ కెనాల్స్ సంబంధించి ఇప్పటి వరకు ల్యాండ్ అక్విజిషన్ జరగలేదు. సో ఇప్పుడు అది ప్రధాన సమస్య. ఇప్పుడు మనం నీళ్లు కరువైనకు వచ్చినా కూడా ల్యాండ్ అక్విజిషన్ జరగలేదు. సో ఆ విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆల్రెడీ తీసుకుపోయినాం. మెయిన్ కెనాల్స్ కు ల్యాండ్ అక్విజిషన్ చేసుకొని ఖచ్చితంగా కరువైన ప్రాజెక్టు ద్వారా పాలమూరు మన మన దేవరకద్ర నియోజకవర్గానికి నీళ్లు తీసుకురావాలని ఆలోచనతో ఉన్నాం.
ప్రజాప్రతినిధుల నుంచి వచ్చిన సూచనల మేరకు పాలమూరు ప్రాజెక్టులపై సమగ్ర నివేదికను అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సమర్పించనున్నారు. ప్రాజెక్టుల పూర్తికి ప్రధాన ప్రతిబంధకాలుగా ఉన్న నిధుల కొరత, భూసేకరణ, పునరావాస కల్పన అంశాల్ని అధికారులు సీఎం దృష్టికి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది. కాళేశ్వరం మాదిరిగా ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసుకుని ఎత్తిపోతల పథకాల పనుల్ని వేగవంతంగా పూర్తి చెయ్యాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి నీటిపారుదల ప్రాజెక్టులపై ఏం నిర్ణయం తీసుకుంటారో సర్వత్రా ఆసక్తి నెలకొంది.